శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. Vishwakarma సమారంభాం విశ్వరూపార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భక్త మహాశయులకు నమస్కారాలు. మనకు భారతీయ శిల్పశాస్త్రము అత్యంత ప్రామాణికమైనటువంటి శాస్త్రము. ఈ శాస్త్రం లేకపోతే దేవాలయాలు లేవు, మనము దర్శించుకునే దేవుడు కూడా లేడు. అందుకాబట్టి ఈ శిల్పశాస్త్రంలోనే మనకు సమస్తమైనటువంటి మానవ జీవన విధానాన్ని అంతా కూడా తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ శిల్పశాస్త్రంలో మనం దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటాం. ఈ దేవుణ్ణి దర్శించుకుంటూ ఉన్న సమయంలో ఆ దేవాలయంలో గర్భాలయము, ముఖమండపము, మహామండపము ఉంటూ ఉంటాయి. అయితే ఈ దేవాలయంలో గర్భాలయంలో మాత్రం మూల విగ్రహాన్ని పరి ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అయితే ఈ మూల విగ్రహాన్ని ఎలా ప్రతిష్ఠించాలి అనే విషయము మనం స్థపతి ద్వారా తెలుసుకోవాలని చెప్పి అవశ్యం అన్నది. అయితే ఈ గర్భాలయాన్ని ఆ స్థపతులు అనేవాళ్ళు భాగాలుగా విభజించి ఏ భాగంలో ఏ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలో మనకు వివరించి ఉన్నారు. అది ఏంటంటే, గర్భాలయం దశపథం కృత్వా గర్భాలయం దశపథం కృత్వా భాగమధ్యేన శంకరం నవాంశం బ్రహ్మస్థానం అష్టమం విష్ణుముచ్యతే సప్తాంశం షణ్ముఖస్థానం షట్పదంతు సరస్వతి పంచమం అర్ఘ్యభూస్థానం చతుర్భాగ గణేశ్వరం త్రిభా త్రిభాగం భైరవస్థానం ద్విభాగం శక్తిముచ్యతే ఏకాకం పైచాచికం చైవ ఇచ్చితే స్థాపికం భవేత్ అని చెప్పారు. మనం ఆ గర్భాలయాన్ని పది భాగాలు చేసినప్పుడు ఆ పది భాగాల్లో భాగ మధ్యలో శంకరుని ప్రతిష్ఠించాలని చెప్పి చెబుతున్నారు. నవాంశం బ్రహ్మస్థానం, తొమ్మిదో స్థానంలో బ్రహ్మదేవుని ప్రతిష్ఠించమంటున్నారు. అష్టమం విష్ణుముచ్యతే, ఎనిమిదో స్థానంలో విష్ణువుని ప్రతిష్ఠించమని చెబుతున్నారు. సప్తాంశం షణ్ముఖ స్థానం, ఏడవ స్థానంలో షణ్ముఖుణ్ణి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించమని చెబుతున్నారు. షష్టమం సప్తాంశం షణ్ముఖ స్థానం షట్పదంతు సరస్వతి, ఆరో భాగంలో సరస్వతి దేవిని ప్రతిష్ఠించమని చెబుతున్నారు. చతుర్భాగం గణేశ్వరం, నాలుగో భాగంలో గణేశ్వరుణ్ణి విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించమంటున్నారు. త్రిభాగం భైరవస్థానం, మూడో భాగంలో భైరవుణ్ణి, ద్విభాగం శక్తి ముచ్చతే, రెండో భాగంలో శక్తి దేవుళ్ళని, ఏకాకం పైచాచికం చేవ, ఒకటవ స్థానంలో పిచాచుల్ని ప్రతిష్ఠించమని చెప్పేసి శాస్త్రము చెబుతున్నది. అందు కాబట్టి మనము దేవాలయంలో ప్రతిష్ఠించాల్సిన విగ్రహాల్ని ఎక్కడ ఏ దేవుణ్ణి ప్రతిష్ఠిస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో దీని గురించి మనం వివరించామన్నమాట. అందుకబట్టి మన దేవాలయాల్లో శిల్పశాస్త్రానుసారంగా స్థపతుల్ని సంప్రదించి ఆ స్థపతులతోటి ఆ గర్భాలయాన్ని నిర్మించిన స్థపతిని పిలిచి ఎక్కడ ఏ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలో తెలుసుకొని ఆ విగ్రహం ప్రతిష్ఠించే దగ్గర ఒక వేదిక నిర్మాణం చేసి ఆ వేదిక పైన ఎంత ఎత్తులో విగ్రహాన్ని ప్రతిష్ఠింస్తే బాగుంటుందో దానికి అనువుగా ఆ స్థపతుల ద్వారా తెలుసుకొని ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే రాగానే మనం విగ్రహాన్ని చూచినప్పుడు మనకి ఆ విగ్రహం చూచినప్పుడు ఒక దైవత్వాన్ని చూసినటువంటి సందర్భాలు కలిగించినట్టుగా ఆ శిల్పాచారి తయారు చేసి మనకు వివరిస్తూ ఉంటారు.